Hi friends, welcome to our channel. వాల్మీకి స్కాం డైవర్షన్ కోసమే రాష్ట్రంలో హైడ్రా హైడ్రామనా అంటున్న KTR.
కర్ణాటకలో జరిగిన వాల్మీకి స్కామ్ కర్ణాటక కాంగ్రెస్కే కాదు, తెలంగాణ కాంగ్రెస్ కూడా ముచ్చెమటలు పట్టిస్తోంది.
ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కర్ణాటకలో జరిగిన వాల్మీకి స్కామ్లో తెలంగాణలో కాంగ్రెస్ నాయకుల పాత్ర ఉందని, ఆ స్కామ్ను డైవర్ట్ చేయడం కోసమే రాష్ట్రంలో హైడ్రా డ్రామా చేస్తున్నారని మాజీ మంత్రి, B R S party working president K T R ఆరోపించారు. ఈ సందర్భంగా ట్విట్టర్లో ఓ వీడియోను విడుదల చేసిన KTR ఆ వీడియోలో ఇలా చెప్పుకొచ్చారు. కర్ణాటక సీఎం సిద్ధరామయ్య డైరెక్టుగా ఇరుక్కున్న ఎస్టీ కార్పొరేషన్ డెవలప్మెంట్ నూట ఎనభై ఏడు కోట్ల నిధులు తరలింపు కుంభకోణంలో తెలంగాణ కాంగ్రెస్ అకౌంట్లోకి నలభై ఐదు కోట్ల నిధులు తరలించారని చెప్పుకొచ్చారు. నేరుగా తెలంగాణ కాంగ్రెస్ నేతలు ఈ స్కామ్లో సంబంధం ఉందని, ఇది నిరూప నిరూపితమైతే కర్ణాటక ప్రభుత్వంతో పాటు కాంగ్రెస్ ప్రభుత్వం ఇరుకున పడుతుందని, రాష్ట్రంలోని ఓ మీడియా సంస్థ బిజినెస్ పేరుతో ఉన్న అకౌంటుకు డబ్బులు పంపారని, ఈ వార్తను తెలుగు మీడియా చూపించకుండా చర్యలు తీసుకుంటున్నారని, ఇందులో భాగంగా అక్రమ కట్టడాల కూల్చివేత అంటూ హైడ్రా పేరుతో హైడ్రామా నడిపిస్తున్నారని KTR ఆరోపించారు. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.